కంచంలో ఒక్క కాయగూర కూడా లేకుండా భోజనం పూర్తవుతుందా అసలు? మీరే చెప్పండి. భారతదేశం అనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మనుషులందరం తినే ఆహారంలో ఆ ప్లేట్లో కనీసం ఒక్క కాయగూర కూడా లేకుండా అసలు భోజనమే పూర్తవ్వదు. ఇంకా మన దేశం, అది కూడా దక్షిణ భారతదేశంలో అయితే తినే భోజనంలో కనీసం ఒక 2-3 కూరలు ఉండాల్సిందే. మరి మన ఆహారపు అలవాట్లలో ఇంత పెద్ద పాత్ర పోషిస్తున్న కాయగూరలను పోషకాలతో ఉండేలా పండించుకోవడం మనందరి బాధ్యత. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవడం మన కర్తవ్యం. మరి అలాంటి కాయగూరలను అది తక్కువ సాగు ఖర్చులతో అంతే ఆరోగ్యకరమైన పోషకాలతో ఎలా పండించుకోవాలో నేడు మీకు తెలియజెప్పడానికి మీ ముందుకొచ్చాం. Janani ప్రేక్షకులకు స్వాగతం. మీ కూరగాయ పంటల్లో కావాల్సిందల్లా 2 కేజీల ధరణి శుద్ధి, 5 లీటర్ల Nanogold, 3 లీటర్ల nanocare మరియు 2 లీటర్ల కప్ప. అత్యంత నాణ్యమైన మరియు అత్యంత పోషకాలతో సమకూరిన Mahathi Ecotech వారి సేంద్రియ ఎరువులను మీ ముందుకు తీసుకొచ్చాము. అంతే, ఇంత తక్కువ ఖర్చులతో పూర్తిగా సేంద్రియంగా కాయగూరలను పండించుకోవచ్చు. అంతేకాదు, ఇవి ఎప్పుడెప్పుడు వాడాలో కూడా చెప్తా వినండి. ముందుగా ధరణి శుద్ధి నాటిన తొలి వారంలోనే ఎకరాకు 1 కేజీ అందించాలి. మళ్ళీ నాటిన రెండో వారంలో కూడా 1 కేజీ ధరణి శుద్ధిని అందించాలి. గుర్తుపెట్టుకోండి, ధరణి శుద్ధిని మొక్క కింద ఉన్న భూమికి మాత్రమే అందించాలి. Nanogold ఇప్పుడు మొలకకి 3 నుంచి 5 ఆకులు వచ్చిన నాటి నుండి ప్రతి 10 నుంచి 15 రోజులకు ఒకసారి లీటర్ నీటికి 5 నుంచి 10 ml కలుపుకొని మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. కప్ప అయితే పువ్వు వచ్చే దశ నుండి ప్రతి వారం ఎకరాకు అర లీటర్ కప్పాను అందించాలి. nanocare అంటారా, చీడపురుగుల నుండి పంటను రక్షించుకోవడం కోసం నానోగోల్డ్తో కలిపి ఎకరానికి అర లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. ఇదండి మీ కూరగాయ పంటల్లో సేంద్రియంగా వాడాల్సిన ఉత్పత్తులు. ఇలా మళ్ళీ మళ్ళీ ఏదో ఒక పంటతో సేంద్రియంగా పండించడానికి మార్గాలేంటి, ఉత్పత్తులేంటి మీ ముందుకు తీసుకొస్తాము. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Janani ఛానల్ని. ధన్యవాదాలు.